కామారెడ్డి జైంటి కిల్లర్ ఇతర ముఖ్యమంత్రి చుట్టూ చిత్తూరు వెల్లడించినటువంటి కామారెడ్డి శాసనందరుడు వెంకటారెడ్డి గారిని మాట్లాడాలని చెప్పి జైశ్రీరా జై శ్రీరా మొత్తం గాయ దచ్చలేదు మాటలు ఎక్కువకుండా కనీసం పాట ఉత్సాహం చూస్తే ఇంకేముంది అన్నమ్మను పంపినట్టే పార్లమెంటు కు నరేంద్ర మోడీ గారి సైన్యంలో సైనికురాలు అయిపోయినట్టే మూడు అడుగుల మనిషికి ముత్యం మాటలు మాత్రం బారడు ఏదో ముఖ్యమంత్రి అయింది కానీ ఆయనకి ఇంకా జడిపి కన్నా తక్కువ స్థాయిలోనే మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడాలో కూడా తెలియని వ్యక్తిని ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి వచ్చింది అది అదృష్టమే కానీ అది కష్టంతోనో ప్రజల ఇష్టంతోనో ఆయన కాదు ఇవాళ కేసీఆర్ గారి మీద వేసినటువంటి ఓటు ఇవాళ ఆయన ముఖ్యమంత్రి దాకా తీసుకపోయింది కానీ ఈ రోజు ఆయనకి కోస్కిలో మీరు ఇచ్చిన ఘన స్వాగతం చూస్తే కాళ్ల కింద భూమి గదిలిపోయి ఉంటది కాంగ్రెస్ వల్ల కుర్చి ఊసిపోయింటది పన్నాళ్ళు లేచి కూసుండుంటారు ఇప్పుడు ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కోస్కి ప్రజల శక్తి కాబట్టి మీరిచ్చినటువంటి బలం అరడమ్మను డైరెక్ట్ గా నరేంద్ర మోడీ గారి సైన్యంలో సైనికురాలుగా ఉంచుతుంది ఇకపోతే రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు గెలిచిన తర్వాత ఏడుకు వెండు ఢిల్లీకి వెళ్ళినా పోలేదన్నా పోయేమన్నాడు నువ్వు ఆరోస్ నేను ఆర్ఎస్ నీకు నాకు ఒకటే నేను మీ అని మాట్లాడాడు ప్రధానమంత్రి గారితో ఆయన ముందట సగం ఉన్నాడు కుర్చీకి అక్కపోయినాడు కుర్చీలో కూర్చుంటే కనీసం కాళ్ళు కిందనే ఆయన నువ్వు నేను ఒకటే అని మాట్లాడాడు హాయ్ అయి పాయ్ పోయి జాతీయ రహదారులు ఇవ్వాలా మా రాష్ట రహదారులునే జాతీయ రహదారులు ఇయ్యూ కనీసం ఉద్యోగస్తులకు జీతాలు ఇయ్యలేని పరిస్థితి ఉన్నది కాబట్టి ఎట్లనే చేసి ఒక తొమ్మిది వేల కోట్లు రిలీజ్ చేయమనే పాపం తమ్ముడే కదా అని చెప్పి చిన్నోడు కదా సంఘమే అన్నాడు కదా మా సంఘం మనిషి అనుకుని ఆయన రిలీజ్ చేసే జీతాలు ఇచ్చే ఆదిలాబాద్ కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తే ఏమన్నాడు మా ప్రలేమాయ్ పెద్దన్నా పెద్ద పెద్దన్న అని మాట్లాడి పెద్దన్నకి ఏం చెప్పిండు గుజరాత్ లెక్క తెలంగాణని చేయదా ఆ పక్కపల్స ముఖ్యమంత్రి ఏం వాడలేడు నేను చిన్నగా ఉన్న అన్ని వాడుకుంటా అని చెప్పిడు కేంద్ర ప్రభుత్వ పథకాలు వాడుకుంటాం సహకరించడానికి నరేంద్ర మోడీ గారు సిద్దంగా ఉన్నారు ఆయన వాడుకోలేక తెలంగాణను ఇత్తడి తెలంగాణ చేసిండు కాబట్టి నేను బంగారు పల్లెంలో వెంటనే తెలంగాణ చేస్తా అని చెప్పిడు అయి పటాచర్ల మీటింగ్ అయితే కోమటి రెడ్డిని పంపాడు ఆడ ఆడ శుభ ఆడ ఏదైతే ప్రారంభోత్సవాలు చేశారో వేల కోట్ల రహదారులు అక్కడ నిన్సు ఎయిమ్స్ అన్నిటి కూడా ప్రారంభోత్సవాలు చేశారు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టి తెలంగాణను డెవలప్మెంట్ చేస్తే ఇవాళ వచ్చి ఏమంటుండే ఎలక్షన్ రాగానే పాప మామాయకులైన క్యాండిడేట్ల దగ్గర చేతులకు కుట్లు పెట్టారు అలా క్యాండిడేట్లకు తెలియదు మాకు గుడ్డే తప్ప ఏమి లేదురా నాయనా నాయన అది కూడా చిన్నగుంటది అది బాతుగుడ్డు కోడి గుడ్డ అయితే చిన్నగుంటదని ఏ గుడ్డు ఏ గుడ్డు ఆయన గుడ్డంత ఉన్నాడా కనీసం మరి గాంధీ గుడ్డ ఎంత ఉంటుందో నాకైతే తెలియదు ఆయన ఒప్పుడే చూసినట్టు ఇది ముఖ్యమంత్రి గారి మాటలు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఇవాళ మీరు మాట్లాడుతున్న మాటలకు తెలంగాణ రాష్ట ప్రజలు దేశంలోనే తలవచ్చుకునే పరిస్థితికి తీసుకొస్తున్నాడు అవాకులు చవాకులు పాల్గొన్నటువంటి పేలినటువంటి పాత ముఖ్యమంత్రిని ఫామ్ హౌస్ లో వండబెడితే ఈయను ఈ పది నెలల్లో పట్టాలా ఏం చేయాలా ఈయనను ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో భవిష్యత్ తరాలకు మార్గదర్శకంగా ఉండాలా ఆదర్శంగా ఉండాలా మాట్లాడుతుంటే రాజకీయాల్లో మార్పులు రావాలా నీతి నిజాయితీతో నియమ నిబద్దతతోని ఇవాళ ఉండాల్సినటువంటి రాజకీయాలను దిగజారుస్తూ అసభ్య పదజాలంతో పెద్దంతరం చిన్నంతరం లేకుండా వయసు తేడా లేకుండా నోటికొచ్చిన మాటలు మాట్లాడుతుండు యాభై ఏళ్ల వయసు ఉన్నావు చిన్న అదే మాట్లాడుతావు డెబ్బై ఏళ్ల పెద్ద మనిషిని అదే మాట్లాడతావు వయసుకు విలువ నీకు నీ చేరుకు నీ ముఖ్యమంత్రి పదవికి ఎవరు విలువిస్తారో ఒక్కసారి ఆలోచించాలా ఇలాగే మాట్లాడితే ఇక్కడ ఇంట్లో ఏనుగు గుడ్డి ఇవ్వాల్సి వస్తుంది కాంతిగుడ్డా చిన్నగా ఉంటాను లాస్ట్ కి ఏమీ లేకుండా అయిపోతావు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కామారెడ్డిలోనే కన్ను చుట్టూ పోయి తోడంగంలో గెలిచినావు లేకపోతే ఈడ కూడా ఓడిపోతుంటవి బతిలాడి గెలిచినావు గాని ఇష్టంతో కామారెడ్డిలో ఓడిపోతున్నా అని తెలిసి నేను పొడి చేస్తా గెలుస్తా అనుకున్నాడు కాని వచ్చిన ఇద్దరు తోక ఇంట్లో కూడా ఫామ్ హౌస్ లో ఉన్నారు నువ్వు బతుకుపోయి ప్రజల కొడంగల్ ప్రజల దయతో ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చున్నావు కనీసం మర్యాదగా మాట్లాడడం నేర్చుకో రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి యువకులందరూ రేపు రాబోయే తరంలో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అయితే కనీసం ఒకరిని ఆదర్శంగా తీసుకోవాలా పలాని వ్యక్తిలాగా నేను కూడా ఉండాలని చెప్పి రాజకీయాలకు ఆదర్శంగా ఉండాల్సినటువంటి వ్యక్తివి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాం ప్రజలిచ్చింది నీకు ముఖ్యమంత్రి చేరు కానీ నువ్వు ఎక్కడున్నావు ఇంకా జడిపిడీసి కిందనే ఉన్నావు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు కానీ నువ్వు మాట్లాడుతున్న మాటలకు సమాధానం చెప్పాల్సి వస్తుంది అలా ఇదంతా గుర్తుంచుకొని నరేంద్ర మోడీ గారి సైన్యంలో సైనికురాలుగా పార్లమెంటు మెంబర్గా పార్లమెంటు మెంబర్ గా పంపించాల్సిన బాధ్యత మీ అందరికీ ఉన్నది కమలం పువ్వు గుర్తు కోటేసి భారీ మెజార్టీతో పెద్ద అరుణక్కను మీరు ఖచ్చితంగా పార్లమెంటుకు పంపించే బాధ్యత మీ ఉన్న ఈ ఉత్సాహం పదమూడవ తారీఖు సాయంత్రం పురోగుతులు మూసే వరకు ఇదే ఉత్సాహంతో ముందుకెళ్లాలని మా అన్నదమ్ములను అక్కా తమ్ములను పెద్ద అందరినీ వ్యాపారస్తులను ఉద్యోగస్తులను రైతులను అప్పులను చెల్లెలను అందరినీ పేర్కొంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు జాయ్ జై భారత్